ఈ జేఏసీకి, జేఏసీ సమావేశానికి జెండా లేదు, ఎజెండా మాత్రమే అని చెప్పిన సోదరుడు శ్రీనివాస్ గౌడ్ గారికి, తర్వాత సురేష్ సురేష్ గారికి, కృష్ణ గారికి, మందకృష్ణన్నకు, పెద్దలు హనుమంతరావు గారికి, నారాయణమూర్తి గారికి, అట్లాగే అన్ని కుల సంఘాల నాయకులకు, పెద్దలకు, మిత్రులకు అందరికీ ఉద్యమాభివందనాలు. ఈ కళింగ భవన్ని ఎంచుకోవడానికి రీజన్ తెలంగాణ ఉద్యమ జేఏసీ నిర్మాణం, తెలంగాణ ఉద్యమం యొక్క ఆచరణ కార్యాచరణ ఇక్కడ మొదలైంది కాబట్టి నేను ఈ వేదికను ఎన్నుకున్నానని సోదరుడు శ్రీనివాస్ గారు చెప్పడం, నేను అదే లైన్లో మాట్లాడతాను. తెలంగాణ దశాబ్దాలుగా శతాబ్దాలుగా నిరంతరం అన్రెస్ట్లోనే ఉంది. తెలంగాణకు రెండు నదులు ఉన్నాయి, కృష్ణా, గోదావరి. ఆ ఎండిపోవటం మనం చూసుకుని వచ్చాం. కానీ మన పోరాటం, మన స్ఫూర్తి, మన చైతన్యం ఎప్పుడు కూడా ఆగిపోలేదు, ఆరిపోలేదు. ఆర్తి కంటిన్యూ అవుతూనే ఉంది. రాజకీయ పార్టీలు వచ్చినాయి పోయినాయి, ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, వాళ్ళు మారుతున్నారు, వీళ్ళు మారుతున్నారు, సీట్లు మార్చుకుంటున్నారు, పాలలు పాలలు, ఈ పాలలు ఆ పాలలు, ఒకరు సీట్లు మార్చుకుంటారు తప్ప మనకేమీ ఒరిగింది లేదు. మన కులాలు అనగానే కులాలు అట్లాగే ఉన్నాయి, అణిచివేత అట్లాగే జరుగుతూ ఉంది. ఆత్మగౌరవ పోరాటం కొనసాగుతూనే ఉంది, నిరంతరం చైతన్య స్ఫూర్తి దీపం వెలుగుతూనే ఉంది. కాబట్టి మన దశలోనైనా, మన కాలంలోనైనా, మన జనరేషన్లోనైనా, మన బతికుండగా ఈ ఉద్యమాన్ని సక్సెస్ సక్సెస్ చేయాలని సఫలీకరణం కోరుకుంటున్నాం కొనసాగి నాయకులు. ఎందుకంటే మనకి ఇక్కడ సక్సెస్ అయిన సఫలీకృతుడు, కార్యసాధకుడు ఇక్కడే ఉన్నాడు. మనకు స్ఫూర్తి బతికుండగా తన జాతి ఉద్యమాన్ని గెలిపించిన అద్భుతమైన స్ఫూర్తిదాయకుడు మందకృష్ణన్న. కాబట్టి అసాధ్యమైనది ఏదీ లేదు. కాకపోతే మనలో అనైక్యత మన బలహీనత కాకూడదు. మన ఐక్యతే మన బలం కావాలి, మన చైతన్యమే మనకు స్ఫూర్తినివ్వాలి. దర్శకుడు బాగుంటే అన్ని క్రాఫ్ట్లు బాగుంటాయి, సినిమా బాగుంటుంది. అట్లాగే జేఏసీ డైరెక్షన్ బాగుంటే కొన్ని కోట్లాది ప్రజల, అనగారిన ప్రజల యొక్క ఆశయాలు, ఆకాంక్ష నెరవేరుతాయి. కాబట్టి ఈ జేఏసీకి ఏ మరక లేకుండా, ఏ మచ్చ లేకుండా, అనవసరమైన ఒత్తిడి లేకుండా ఈ జేఏసీ పనిచేయాలని కోరుకుంటున్నాను. తెలంగాణ ఉద్యమ జేఏసీ స్ఫూర్తినిస్తున్నారు కాబట్టి రెండు సూచనలు చేయాలనుకుంటున్నాను. ఒకటి పోరాడేవాడు, ఒకటి అడిగేవాడు, ఒకటి ఇచ్చేవాడు.
సో అడిగేవాడి గురించి, పోరాడేవాడి గురించి, ఇచ్చేవాడి గురించి మూడు మాటలు చెప్పాలి. మనం పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కాదు, మన తాతలు చేసిన, మన ముత్తాతలు చేసిన, మన తండ్రులు చేసిన, మనం కూడా చేస్తున్నాం. రేపు మన పిల్లలు చేయకూడదు. కాబట్టి పోరాడేవాడి స్ఫూర్తి అట్లాగే ఉంటుంది, ఆ చైతన్యం అట్లాగే వెలుగుతూనే ఉంటుంది. కానీ పోరాడేవాడి కార్యాచరణ మాత్రమే జేఏసీ చెప్పింది. కానీ ఇచ్చేవాడికి మనం జేఏసీ నుంచి ఏం సూచన చేస్తాం, అడిగేవాడికి మనం ఈ వేదిక నుంచి ఏం సూచన చేస్తాం, ఈ రెండు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ పోరాటం అంత ఉధృతంగా జరిగింది అంటే ప్రజలు రోడ్ల మీదకి వచ్చేసి వంట చేసి, వంట వండింది మనమే, పొయ్యి కింద కట్టెలు పెట్టింది మనమే, వేడి వేడి కంపాలు దించింది మనమే, వండింది మనమే, వడ్డించింది మనమే. కానీ రాజ్యం ఎవరిది ఈరోజు? కాబట్టి మనం ఈ జేఏసీ పోరాటాన్ని ఇంకా విస్తృతంగా తీసుకెళ్లాలంటే ముందు తెలంగాణ పోరాటంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. వాటి యొక్క మంచి చెడును బేరీజు వేసుకోవాలి. అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణకు మద్దతిస్తే కొంతమంది మాత్రమే రిజైన్ చేశారు. ఈ రోజు కూడా ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సరే తెలంగాణలో బీసీ ఉద్యమానికి ఫార్టీ టూ పర్సెంట్కి ఎవరైతే నాయకత్వం వహిస్తారో, ఎవరైతే మొదటి పలుకుతారో వాళ్ళు ఖచ్చితంగా రిజైన్ చేయాల్సిందే. చేస్తేనే వాళ్ళు నిజంగా అడుగుతారని, వీళ్ళు నిజంగా ఇస్తారని మనకు నమ్మకం ఉంటుంది. ఎందుకంటే ఆ రిజైన్ చేయడం వల్ల పార్లమెంట్లో ఇక్కడ ఇక్కడ చట్టసభలో పెట్టిర్రు, లేకపోతే గవర్నర్ పంపించారు, లేకపోతే ఇంకెప్పటి దగ్గర పంపించారు, అక్కడికి పోయింది ఇక్కడ పోయింది జీవోలు ఇచ్చారు. కానీ పార్లమెంట్లో బీసీ అంశం గురించి ఒక మాట మాట్లాడలేదు. దాదాపు రెండు వందల మంది ఎంపీలు ఉన్నారు. ఒక మాట కూడా బీసీ ఉద్యమం గురించి కానీ, బీసీ చైతన్యం గురించి కానీ, ఇక్కడ చేసిన చట్టాల గురించి కానీ పార్లమెంట్లో ఒక్క ఒక్కరు కూడా మాట్లాడలేకపోయారు. కాబట్టి అడిగేవారు కూడా రిజైన్ చేయాలి. ఎందుకంటే ఆ రోజు జయలలిత తమిళనాడు ఉద్యమంలో, బీసీ ఉద్యమంలో పెరియార్, అన్నాదురై, కరుణానిధి అందరూ బీసీలే. కానీ ఒక జయలలిత బ్రాహ్మణ్. ఆ బ్రాహ్మణ ఆధ్వర్యంలో బీసీలకు అక్కడ రాజ్యాంగం కల్పించబడింది. ఈ రోజు రాహుల్ గాంధీ గారు సంకల్ప రాజ్యాంగాన్ని పట్టుకొని నా స్వప్నం బీసీలకు రాజ్యాధికారం కావాలని చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు కూడా ఆ దిశలో ప్రయాణం చేయాలి. ఆ దిశలో స్టేట్ గవర్నమెంట్కి, స్టేట్ రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు చేయాలి. పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు మన యొక్క ఫార్టీ టూ పర్సెంట్ గళం విప్పాలి. అది మీరు నైన్త్ షెడ్యూల్ చేస్తారా, టెన్త్లో చేస్తారా, ట్వంటీలో చేస్తారా, ఫోర్ ట్వంటీలో చేస్తారా, మాకు సంబంధం లేదు. మా హక్కులు రాజ్యాంగం అదే మాకు కావాలి. దీనికోసం రాజకీయ పార్టీలు కూడా మనం సూచన చేయాలి. మన డైరెక్షన్లో జేఏసీ కూడా నడవాలి. మన జేఏసీ డైరెక్షన్లోనే మిగతా రాజకీయ పార్టీ నడిచేట్టుగా మనం చేయగలిగితే, మన శక్తిని నిరూపించుకోగలిగితే ఖచ్చితంగా మనం సఫలీకృతం. మనకు రోల్ మోడల్ ఇక్కడే ఉన్నాడు. జై బీసీ, జై పూలే. మీ కార్యాచరణ నేను పాల్గొంటా. అవసరమైతే కల్చరల్గా నేను చేయగలిగి నేను చేస్తాను. Thank you.